వచనం, రేపేమి సంభవించునో నీకు తెలీదు, మీ జీవము ఏ పాటిది, మీరు కొంతసేపు కనబడి అంతలో మాయమైపోవు ఆవిరి వంటి వారే కదా. అంతలో కనపడి అంతలో అయిపోతే మీ స్టోరీ, అయ్యో మర్చిపోయారా టైం దొ అందుకొరకే ఓ దైవజనుడు అన్నాడు, దైవ సంబంధమైన విషయం అంటే ప్రార్థనలు కానీ, బైబిల్ చదవడం కానీ, మందిరంకి వెళ్ళడం కానీ ఎలాంటి దృక్పథంతో చేయాలంటే తెలుసా అండి, ఫస్ట్ టైం నేను చేస్తున్నాను, ఇది లాస్ట్ టైం నా జీవితంలో అవకాశం అన్నట్టు చేయాలట. అంటే this is my last opportunity. నేను అడుగుతాను ఈరోజు ప్రశ్న, రేపు చూస్తాను గ్యారంటీ నీకుందా? ఈరోజు ప్రార్థన చేయట్లేదు కదా, రేపు చేసుకుందామని పోస్ట్పోన్ చేస్తున్నావు కదా. నేను అడుగుతున్న ప్రశ్న, రేపు చేసుకోవడానికి రేపు ఉంటావా? ఉండము. కానీ మనం మాత్రం గ్యారంటీగా చెప్పేది ఏంటంటే ఈరోజు ఎందుకులేండి, రేపు చేద్దాంలే. అందుకొరకే యాకోబు అంటాడు, రేపేం సంభవించునో నీకు తెలీదు, సమయము చాలా చిన్నది. Time is too short. Number one, your adversary devil is too serious. గర్జించు సింహంలో ఉన్నాడు. రెండు.